నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సదాశివపేట మున్సిపాలిటీ సంక్రాంతి సందర్భంగా పతంగులకు సంబంధించిన చైనా మాంజాను సీజ్ చేసిన ఎస్ఐ ఇన్స్పెక్టర్ మహేష్ గౌడ్. మునిపల్లి మండలంలోని మోడల్ స్కూల్లో రాయికోడ్ మార్కెట్ కమిటీ చైర్మన్ మంత్రి సుధాకర్ రెడ్డి మోడల్ స్కూల్లో బాల బాలికల వసతి గృహాన్ని సందర్శించి మధ్యాహ్న భోజనం చేసిన chairman Manthuri Sudhakar Reddy. Under drainage పనుల కోసం పది లక్షల నిధులను ఇచ్చిన ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి సిద్దం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. కడియం శ్రీహరి దళిత హక్కులకై కీలక పాత్ర పోషిస్తున్నారు doctor Perumandla Ramakrishna. Congress party S C కార్యాలయంలో నాయకులతో కలిసి డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ మాట్లాడుతూ మాజీ ఉప ముఖ్యమంత్రి మరియు స్టేషన్ ఘనపూర్ సీనియర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి తాను ఎమ్మెల్యే అయినప్పటి నుండి ఏ పదవిలో ఉన్నా ముఖ్యంగా దళితుల కోసం పాటుపడుతున్నానన్నారు. రాష్ట్రంలో దళిత చర్మకారుల కోసం తోలు పరిశ్రమల స్థాపనలో ముందున్నానన్నారు. పిల్లల భవిష్యత్తు బాగుండాలని గురుకులాలను ఏర్పాటు చేయడంలో రాష్ట్రంలో కీలక పాత్ర పోషించారు. బాగా చదివే మెరిట్ పిల్లల కోసం బెస్ట్ అవైలబుల్ స్కీమ్ను తీసుకువచ్చి పలు ప్రైవేట్ స్కూళ్లలో స్కాలర్షిప్లు ఇప్పించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేశారు. దళిత కులంలో ఉన్న కులాలన్నీ సమాన హక్కులు, వారి జనాభా తమాషా ప్రకారం హక్కులు పొందాలని ఆనాడు వర్గీకరణ విషయంలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఒప్పించడంలో ముందున్న కడియం శ్రీహరి ఈనాడు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి వర్గీకరణకు సంపూర్ణ మద్దతు తెలుపుతూ ముందుంటున్న కడియం శ్రీహరికి ధన్యవాదాలు తెలిపారు. ఇక రాష్ట్రంలోని పేద దళితుల కోసం కార్పొరేషన్ కి బడ్జెట్ పెంచడంలో, సాంఘిక సంక్షేమ శాఖకు నిధులు పెంచడంలో, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లో నిధులు పెంచడంలో కీలక పాత్ర పోషిస్తున్న కడియం శ్రీహరిని కొందరు బీఆర్ఎస్ లో ఉన్న నాయకులు విమర్శించడం మానేయాలని, ఇదే విధంగా భవిష్యత్తులో కొనసాగితే దళిత సమాజం కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎస్సీ డిపార్ట్మెంట్ నాయకులు ఊరుకోబోమని హెచ్చరించారు. దళితుల హక్కుల సాధనలో రాష్ట్రంలోని దళిత సంఘాలు కాంగ్రెస్ పార్టీతో కలిసి నడవాలని, కాంగ్రెస్ పార్టీ ద్వారానే దళితుల అభివృద్ది అని డాక్టర్ రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో A C department chief adviser Kommula Babu, రాష్ట్ర యూత్ జనరల్ సెక్రటరీ శ్వేత, హన్మకొండ జిల్లా ఎస్సీ డిపార్ట్మెంట్ మండల అధ్యక్షులు హనుమకొండ మేరీ, ఖాజీపేట్ రమేష్, ఆత్మకూరు భిక్షపతి, పరకాల చంద్రమౌళి, నడికూడ సాంబయ్య, గీసుకొండ రాజు, సంగం రాజు, భీమగాని వినయ్, సుకన్య తదితరులు పాల్గొన్నారు.
టీ టెన్ క్రికెట్ ఛాంపియన్ కు టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి, టీడీపీ మండల యువ నాయకులు ఖనాల మల్లికార్జున్ రెడ్డి కలిసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ మండల నాయకులు నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ నియోజకవర్గంలోని యువతకు ఈ సంక్రాంతి సందర్భంగా పుట్టా ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలను ప్రారంభించామని, గ్రామీణ యువతను ప్రోత్సహించే విధంగా క్రికెట్ పోటీ నిర్వహిస్తున్నామని, గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి పోటీలను నిర్వహించడం వలన యువత అందరూ కలిసిమెలిసి స్నేహభావంతో కలిగి ఉంటారన్నారు. ఇక పోటీలలో పాల్గొన్న వారు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా మన ఎమ్మెల్యే పేరు నిలబెట్టేలా ఉండాలని కోరారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి పుట్టా ప్రీమియర్ లీగ్ ట్రోఫీతో పాటు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు, రెండో బహుమతిగా ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతిగా పదివేల రూపాయలు ప్రకటిస్తున్నామని తెలిపారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మన సుధాకర్ సార్ పేరు మీద పుట్ట ప్రీమియర్ లీగ్ అనేది యువకుల యువకుల కోసము పెట్టడం జరిగింది. దాని ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడు ముప్పై టీములు మనకు పాల్గొనడం జరిగింది. అందరూ ఏ విధంగానూ గొడవలు జరగకుండా సార్కు మంచి పేరు తీసుకొచ్చి ఉత్సాహంగా ఆడి గెలుపొందాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. అందరికీ ఆల్ the best.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి, అందరికీ, గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ, టీమ్ లీడర్స్కి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మేము ఎందుకంటే పుట్టా సుధాకర్ యాదవ్ పేరు మీద పుట్టా ప్రీమియర్ లీగ్ అనే ఒక క్రికెట్ మ్యాచ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ నూతన సంవత్సరంతో సంక్రాంతి పండగకి యువకులకి ఉత్సాహంగా ఉండేదానికి భీమఠం మండలంలో మన కానాల మల్లికార్జున రెడ్డి ఆధ్వర్యంలో ఈ ఈ టీంను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మంచి మంచి ప్ర మంచి సుపరిమాణం. ఎందుకంటే మన మండలంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు జరిపి యువకులకి ఉత్సాహంగా ఉండి స్నేహభావంతో ప్రతి ఒక్కరూ ఇలాంటి టీముల్లో పాల్గొని అందరి మధ్య మంచి ఐకమత్యంగా ఉండాలని, సుధాకర్ యాదవ్ గారికి మంచి పేరు తీసుకురావాలని, మన నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువ జరగాలని కోరుకుంటున్నాం.
వైసీపీ జిల్లా విభాగంలోని రాయచోటి పట్టణవాసులు పట్టణంలోని మైనార్టీల ఆత్మబంధు పేదల పెన్నిది అభినవ దానకర్ణ అని పేరున బషీర్ ఖాన్ తనయుడు బి మహమ్మద్ ఖాన్ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిగా రెండవసారి కూడా వైసీపీ పార్టీ నియమించింది. అలాగే వైసీపీ ఆవిర్భావం నుండి కాంగ్రెస్ పార్టీ వీడి వైసీపీలో చేరిన మున్సిపాలిటీ అయినప్పటి నుండి కౌన్సిలర్ గా కొనసాగుతున్న ఫయాజుర్ రెహమాన్ ను అదే విభాగం వైసీపీ జిల్లా మున్సిపల్ విభాగం అధ్యక్షుడిగా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు శ్రీకాంత్ రెడ్డి, మిథున్ రెడ్డి, ఏ అమర్నాథ్ రెడ్డి గార్ల సిఫార్సుతో నియమించడం జరిగింది.
పాలేరు నియోజకవర్గం ఖమ్మం రూరల్ మండలంలోని మల్లెమడుగు గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణ పనులను క్షేత్రస్థాయిలో కలెక్టర్ పరిశీలించారు. మల్లెమడుగు గ్రామంలో మూడు బ్లాకులను నిర్మిస్తున్న ఎనభై నాలుగు ఇండ్లు పరిసరాలను కలెక్టర్ తిరిగి క్షుణ్ణంగా పరిశీలించారు. ఇండ్ల నిర్మాణం పూర్తి దశలో ఉన్న చిన్న చిన్న పనులను రెండు రోజుల్లో పూర్తి చేయాలని అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. ఇక సంక్రాంతిలోపు అర్హులైన నిరుపేద లబ్ధిదారులను ఎంపిక చేసి ఇండ్ల పంపిణీకి సిద్దం చేయాలని అన్నారు. మల్లెమడుగులో ఎనభై నాలుగు, కుసుమంచి మండలం దుబ్బతాండాలో ఇరవై తొమ్మిది, నేలకొండపల్లి మండలం ఆచర్లగూడెంలో పద్దెనిమిది, మొత్తం నూట ముప్పై ఒక డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లబ్ధిదారుల పంపిణీకి సిద్దంగా ఉన్నాయని, వీటిని పేదలలో నిరుపేదలకు అర్హులైన వారికి ఎంపిక చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో housing P D Srinivasarao, Khammam R D O Narasimharao, Khammam urban, rural మండల తహసీల్దార్లు రవికుమార్, రాంప్రసాద్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండల పరిధిలోని పోమాల్పల్లి గ్రామానికి చెందిన M L A Veerlapalli Shankar under drainage పనుల కోసం పది లక్షల రూపాయల నిధులను ఇచ్చారు. కేశంపేట ఎంపీఓ కిష్టప్ప, మండల కాంగ్రెస్ యూత్ ప్రెసిడెంట్ అనుమగల్ల రమేష్, పోమలపల్లి మాజీ సర్పంచ్ కృష్ణయ్య యాదవ్, కార్యదర్శి ధనుంజయ్ ఆధ్వర్యంలో పనులు ప్రారంభమయ్యాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అభివృద్ది పనులు చాలా చక్కగా జరుగుతున్నాయని యూత్ ప్రెసిడెంట్ అనుమగల్ల రమేష్ తెలిపారు. మా గ్రామానికి ఇలాంటి సహాయం అందించినందుకు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్కి మా గ్రామం ఎంతో రుణపడి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. సదాశివపేట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద మనుషులకు, పక్షులకు, జంతువులకు ప్రమాదం వాటి వల్ల అవకాశమున్న మాంజాను మీ యొక్క మాంజాదారం వల్ల ప్రజలకు ప్రమాదకరం జరగకుండా తనిఖీలు చేపట్టారు. ఒకటి శివన్నగారి శ్రీను, తండ్రి గల్లప్ప, వయసు ఇరవై మూడు సంవత్సరాలు గల నివాసం చందాపూర్. నక్కల రాజు, తండ్రి రాములు, నివాసం హట్కార్పేట్ సదాశివపేట్. బంటు గోపాల్, తండ్రి అంజయ్య, నివాసం చేపలకేరి సదాశివపేట్. ప్రభుత్వం నిషేధిత అంచనా ఏడు వేల నాలుగు వందల విలువగల మొత్తం నూట నలభై ఎనిమిది ప్యాకెట్ల మాంజాను అమ్ముతుండగా ఎస్ఐ మహేష్ గౌడ్ మాంజాను సీజ్ చేసి అమ్మిన ముగ్గురిపైన సదాశివపేట్ ఎంఎం మహేష్ గౌడ్ ముగ్గురుపైన కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడమైంది. ఇక సంక్రాంతి పండుగ సందర్భంగా ఎవరైనా షాప్ యజమానులు ప్రభుత్వ నిషేధిత మాంజాను అమ్మిన ఎడల వాటి వల్ల ఇతరులకు ఎవరికైనా హాని జరిగితే ఆ మాంజాను అమ్మిన యజమానులపై, దానికి కారకులైన వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ మహేష్ గౌడ్ సదాశివపేట మున్సిపాలిటీలోని గాని ఏ కిరాణం కొట్టులో, కిరాణం షాప్లో పతంగుల మాంజాను అమ్మినా వారిపై కఠిన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని హెచ్చరించారు.
ఖమ్మం జిల్లాలోని మూడు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో డెబ్బై ఒక్క కేసుల్లో పెట్టుబడిన ఏడు వందల యాభై ఏడు కేజీల గంజాయిని బుధవారం కాల్చివేశారు. ఇక కాల్చివేసిన గంజాయి విలువ ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు ఉంటుందని అంచనా వేశారు. Khammam excise deputy commissioner Janardhan Reddy ఆదేశాల మేరకు Khammam to Wyra Singareni excise police station ఎస్హెచ్ఓలు నాగేందర్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డిలతో పాటు అసిస్టెంట్ కమిషనర్ జి గణేష్లు ఈ కాల్చివేత కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ గంజాయిని ఖమ్మం జిల్లా గోపాల్పేట గ్రామం తల్లాడ మండలంలోని ఉన్న ఏడబ్ల్యూఎం కన్సల్టింగ్ లిమిటెడ్లో కాల్చివేశారు.
తమరేశ్వర ఒకసారి.
కుక్కలను బంధించి వాటి మూతి కాళ్లను బైండింగ్ వైర్లతో కట్టి సంగారెడ్డిలోని బ్రిడ్జి కింద పడేశారు దుండగులు. ఇక గుర్తు తెలియని వ్యక్తులు వీధి కుక్కల మూతికి కాళ్లకు బైండింగ్ వైర్ను కట్టి బతికుండగానే వాటిని వంతెన కింద పడేసిన ఘటన సంగారెడ్డి ఎద్దుమైలారం శివారులో జరిగింది. ఆ ప్రదేశంలో మొత్తం ముప్పై రెండు కుక్కలు పడి ఉండగా అందులో ఇరవై ఒక శునకాలు చనిపోయాయి. ఇక మిగతా పదకొండు కుక్కలను పీపుల్స్ ఫర్ యానిమల్స్ బృందం నాగోల్లోని పీపీఎఫ్ కేంద్రానికి తరలించింది. స్థానికులు ఆ శునకాల అరుపు విని అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఈ విషయం బయటపడింది. తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రివర్యులు శ్రీ దామోదర రాజా నరసింహ మంత్రివర్యుల ఆదేశాల మేరకు బుధవారం రోజున మునిపల్లి గ్రామంలోని మోడల్ స్కూల్లోని బాలికల వసతి గృహాన్ని సందర్శించి మధ్యాహ్న భోజనం చేశారు Raikot market committee chairman Manthuru Sudhakar Reddy. ఆయన విద్యార్థులతో సంభాషించి వసతులు ఎలా ఉన్నాయో పరిశీలించడం జరిగింది. విద్యార్థులు మాట్లాడుతూ అన్ని వసతులు కల్పించడానికి కృషి చేసిన చైర్మన్ సుధాకర్ రెడ్డి, మంత్రి గౌరవనీయులు శ్రీ దామోదర రాజా నరసింహకు ఆయనకు రాయ్కోట్ మార్కెట్ చైర్మన్ మంతూరు సుధాకర్ రెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. గత ప్రభుత్వంలో జరగని అభివృద్ధి ఈ ప్రభుత్వంలో దొరుకుతుందని సంతోషం వ్యక్తం చేశారు.
నగర్ నియోజకవర్గం కేశంపేట మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో కేపీఎల్ సీజన్ ఫైవ్ క్రికెట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేశంపేట మండల మాజీ Z P T C Palle Narasingarao, B R S party senior నాయకులు శేఖర్ పంతులు, బీఆర్ఎస్ యువ నాయకుడు కానం ప్రేమ్ కుమార్ గౌడ్, కొండారెడ్డిపల్లి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సుదర్శన్, సీనియర్ నాయకులు తార్నాక శ్రీను పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వారు ప్రసంగిస్తూ యువతకు చదువుతో పాటు క్రీడలు ఎంతో అవసరమని కేశంపేట మాజీ జెడ్పీటీసీ పల్లె నరసింగరావు అన్నారు. క్రీడల ద్వారా యువత ఉల్లాసం, ఉత్సాహంగా క్రీడలో పాల్గొనటమే కాకుండా చదువులోనూ రాణిస్తారని, వారిలో పోటీతత్వం పెరుగుతుందని అన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సదాశివపేట మున్సిపాలిటీ సంక్రాంతి సందర్భంగా పతంగులకు సంబంధించిన చైనా మాంజాను సీజ్ చేసిన ఎస్ఐ ఇన్స్పెక్టర్ మహేష్ గౌడ్. మునిపల్లి మండలంలోని మోడల్ స్కూల్లో రాయికోడ్ మార్కెట్ కమిటీ చైర్మన్ మంత్రి సుధాకర్ రెడ్డి మోడల్ స్కూల్లో బాల బాలికల వసతి గృహాన్ని సందర్శించి మధ్యాహ్న భోజనం చేసిన chairman Manturi Sudhakar Reddy. Under drainage పనుల కోసం పది లక్షల నిధులను ఇచ్చిన ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి సిద్ధం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. కడియం శ్రీహరి దళిత హక్కులకై కీలక పాత్ర పోషిస్తున్నారు డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ.
నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సీఎం రేవంత్ జన్మదిన వేడుకల సందర్భంగా బోడుప్పల్ పీర్జాదిగూడ కార్పొరేషన్ల ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు. నూతన వధూవరులను ఆశీర్వదించిన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. కొల్లాపూర్ పట్టణంలో ఘనంగా సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు. పంట కాలువలోకి దూసుకెళ్లిన ఆర్టీసీ బస్సు డ్రైవర్కు స్వల్ప గాయాలు. మూసీలోని స్పీడ్ బోట్లో ప్రయాణించిన సీఎం రేవంత్.
రేగోడు టేక్మాల్ మండలంలో ముమ్మరంగా బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం. నేడు మహారాష్ట్రకు C M Revanth. Game changer teaser promo విడుదల. అసెంబ్లీకి వెళ్లకపోతే రాజీనామా చేయండి షర్మిల. జార్ఖండ్లో IT దాడులు, సీఎం సోరెన్ ప్రైవేట్ సెక్రటరీ ఆఫీసుల్లో సోదాలు. సీఎం రేవంత్ జన్మదిన వేడుకల సందర్భంగా బోడుప్పల్, పీర్జాదిగూడ కార్పొరేషన్ల ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి, జంట కార్పొరేషన్ల మేయర్లు తోటకూర అజయ్ యాదవ్, కార్పొరేటర్ శ్రీ భూక్య సుమన్ తదితరులు పాల్గొన్నారు. మహబూబ్ నగర్ పట్టణంలోని ఓ ప్రముఖ ఫంక్షన్ హాల్లో చాకోయి గీతాబాలప్ప దంపతుల కుమారుని వివాహానికి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి హాజరై ఆశీర్వదించారు. కొల్లాపూర్ పట్టణంలో మున్సిపల్ చైర్పర్సన్ మేకల రమ్య నాగరాజ్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఎన్టీఆర్ చౌరస్తాలో బాణసంచాలు కాల్చి కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. పెదపారుపూడి మండలం వానపాముల గ్రామం వద్ద స్టీరింగ్ కంట్రోల్ తప్పడంతో పంట కాలువలోకి ఆర్టీసీ బస్సు దూసుకువెళ్లింది. అయితే ఈ ఘటనలో డ్రైవర్కు స్వల్ప గాయాలు కాగా ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడ్డారు. ప్రమాద సమయంలో ఆర్టీసీ బస్సులో ఇరవై మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం.
తెలంగాణ రాష్ట్ర మంత్రి రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి మూసీ పునరుజ్జీవన కార్యక్రమంలో భాగంగా స్పీడ్ బోట్లో ప్రయాణించారు. సంఘం వద్ద ఉన్న భీమలింగానికి ప్రత్యేక పూజ నిర్వహించిన తరువాత సంకల్పయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రులు పొన్నం ప్రభాకర్, జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి తదితరులు కూడా పాల్గొన్నారు. రేగేడు, టేక్మాల్ మండలాల్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ముమ్మరంగా కొనసాగుతుంది. బీజేపీ జిల్లా నాయకులు బ్రహ్మ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా నాయకులు కంచారి బ్రహ్మ మాట్లాడుతూ బీజేపీ పార్టీకి ఆకర్షితులైన స్వచ్ఛందంగా బీజేపీ పార్టీ సభ్యులు నమోదు చేసుకుంటున్నారని తెలిపారు. ప్రధాని మోడీ చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ప్రజలు ఆకర్షితులై స్వచ్ఛందంగా బీజేపీ ప్రభుత్వమే తీసుకుంటుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నేడు మహారాష్ట్రకు వెళ్లనున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు శంషాబాద్ నుంచి ముంబైకి వెళ్తారు. అక్కడ కాంగ్రెస్ సీఎంల సమావేశంలో పాల్గొంటారు. మహారాష్ట్రలో నవంబర్ ఇరవైన అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలు, ఎన్నికల మేనిఫెస్టోపై సలహాలు వంటి పలు విషయాలపై చర్చించనున్నట్లు తెలుస్తుంది. కాగా ఈ ఎన్నికల్లో రేవంత్ స్టార్ క్యాంపెయినర్గా ఉన్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, దర్శకుడు శంకర్ కాంబోలో రూపొందుతున్న game changer cinema teaser promo విడుదలైంది. ఈ సినిమా నుంచి రేపు టీజర్ విడుదల కానున్నట్లు మేకర్స్ వెల్లడించారు. ఈ చిత్రంలో మూడు వేరియేషన్లో చరణ్ కనిపించినట్లు తెలుస్తుంది. తమన్ మ్యూజిక్ అందిస్తున్న ఈ మూవీ సంక్రాంతి కానుకగా జనవరి పదిన థియేటర్లో విడుదల కానుంది. తెలుగుతో పాటు తమిళ, హిందీ భాషల్లో ఈ మూవీ విడుదల కానుంది. మచిలీపట్నంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పుడు అసెంబ్లీ సమావేశాలకు వెళ్లి ఏం ఉపయోగమంటూ జగన్ పేర్కొనడంపై షర్మిల స్పందించారు. అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే పదవుల్లో కొనసాగటం ఎందుకని ప్రశ్నించారు. అసెంబ్లీ సమావేశాలకు వెళ్లని వారు పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అది జగన్ అయినా ఇతర వైసీపీ ఎమ్మెల్యేలైనా అసెంబ్లీకి వెళ్లే ఆలోచన లేనప్పుడు పదవుల నుంచి తప్పుకోవాలని సూచించారు. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ నెల పదకొండు నుండి జరగనుండటం తెలిసిందే.
రాజీనామా చేయాలి.
కిందకి దింపండి అన్నా.
జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే, వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి.
జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో హేమంత్ సోరెన్కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. ముఖ్యమంత్రికి సన్నిహితంగా ఉండే సునీల్ శ్రీవాస్తవ తదితరుల ఇళ్లలో ఆదాయపు పన్ను శాఖ దాడులు కొనసాగుతున్నాయి. రాంచీ, జంషెడ్పూర్ సహా తొమ్మిది చోట్ల దాడులు నిర్వహిస్తున్నారు. సునీల్ ముఖ్యమంత్రి సోరెన్కు వ్యక్తిగత సలహాదారు. ఈ దాడిలో ఆదాయపు పన్ను శాఖ నివాసంలో క్షుణ్ణంగా సోదాలు నిర్వహించి పత్రాలను పరిశీలించింది. ఈ చర్య ముఖ్యమైన విచారణకు సంబంధించిందని సమాచారం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సీఎం రేవంత్ జన్మదిన వేడుకల సందర్భంగా బోడుప్పల్, పీర్జాదిగూడ కార్పొరేషన్ల ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు. నూతన వధూవరులను ఆశీర్వదించిన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. కొల్లాపూర్ పట్టణంలో ఘనంగా సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు. పంట కాలువలోకి దూసుకెళ్లిన ఆర్టీసీ బస్సు డ్రైవర్కు స్వల్ప గాయాలు. మూసీలోని స్పీడ్ బోట్లో ప్రయాణించిన సీఎం రేవంత్. రేగోడు, టేక్మాల్ మండలంలో ముమ్మరంగా బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం. నేడు మహారాష్ట్రకు C M Revanth. Game changer teaser promo విడుదల. అసెంబ్లీకి వెళ్ళకపోతే రాజీనామా చేయండి షర్మిల. జార్ఖండ్లో IT దాడులు, సీఎం సోరెన్ ప్రైవేట్ సెక్రటరీ ఆఫీసుల్లో సోదాలు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.